భార్య బర్త్డేను గుర్తుపెట్టుకుని భర్త విష్ చేస్తే ఆమె ఎంతో మురిసిపోతుంది. భార్యాభర్తల విషయంలో అయితే ఈ అనుబంధం మరింత స్పెషల్. అయితే భార్య బర్త్డేను భర్త మర్చిపోవడం జరిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత భార్య అలగడం, భర్త సర్ది చెప్పడం కామన్. కానీ సమోవా దేశంలో మాత్రం అలా కాదు. భార్య పుట్టినరోజు తేదీని మర్చిపోవడం ఒక నేరం. పైగా ఆ వ్యక్తికి జైలు శిక్ష కూడా వేస్తారట.
ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని ముఖ్యమైన సందర్భాలుంటాయి. బర్త్డేలు, వెడ్డింగ్ యానివర్సరీలు కూడా అలాంటివే. ప్రియమైన వ్యక్తి స్పెషల్ డేను గుర్తుపెట్టుకోవడం, విష్ చేయడం ఇరువైపులా ఆనందాన్ని కలిగిస్తుంది. భార్యాభర్తల విషయంలో అయితే ఈ అనుబంధం మరింత ప్రత్యేకం. అయినప్పటికీ భార్య బర్త్డేను భర్త మర్చిపోవడం సాధారణంగా జరిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత భార్య అలగడం, భర్త సర్ది చెప్పడంతో పరిస్థితి సద్దుమణగడం కామన్. కానీ సమోవా దేశంలో మాత్రం అలా కాదు. ఇక్కడ ఏ వ్యక్తి అయినా సరే తన భార్య పుట్టినరోజు తేదీని మర్చిపోవడం నేరం. పైగా ఆ వ్యక్తికి జైలు శిక్ష కూడా వేస్తారట. వినడానికి వింతగా ఉన్న దక్షిణ పసిఫిక్ సముద్రంలోని స్వతంత్ర ద్వీప దేశమైన సమోవాలో భర్త తన భార్య బర్త్డేను మర్చిపోవడం నేరంగా భావిస్తారట. అందుకుగాను ఏకంగా 3 నుంచి 4 ఏళ్ల జైలు శిక్ష వేస్తారట. ఇక్కడ అమలవుతున్న భార్యా హక్కుల చట్టం ప్రకారం భర్త తన భార్య పుట్టినరోజును ఫస్ట్ టైం మర్చిపోయినట్లయితే భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు మొదటిసారి తప్పుగా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారట. ఇక రెండవసారి కూడా రిపీట్ అయితే మాత్రం భర్తకు గరిష్టంగా 5 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతుండగా అలాంటి చట్టాలు కూడా ఉంటాయా, నిజమేనా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. అయితే నిజానికి అలాంటి చట్టాలేవి సమోవా దేశంలో లేవు. కానీ 2007 నుంచి అక్కడ అలాంటి కల్పిత కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఆ దేశ ప్రజలు దానిని సరదా కోసం తరచుగా ప్రస్తావిస్తూ పురుషులను, ముఖ్యంగా భార్యలు భర్తలను ఆట పట్టిస్తుంటారు.